తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
న్యూస్ వన్ తెలుగు ముఖాముఖి కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి సమ్మను వెంకట సుబ్బయ్యతో మా ప్రతినిధి రెహమాన్.
న్యూస్ వన్ ప్రేక్షకులకు ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమంలో విద్యావేత్త, ఎంఏ హిస్టరీ చేసి అనేక ప్రముఖ కాలేజీల్లో టీచర్గా చేస్తూ దాని తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిగా ఉంటూ తనకంటూ ఒక గుర్తింపు సాధించుకున్న వ్యక్తి సమ్మను వెంకట సుబ్బయ్య గారితో మేము ఉన్నాము. ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో ఆయన మనసులోని మాటలు, ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేశారు, అసలు జనసేన పార్టీ కావల్లో అడుగు పెట్టడానికి కారణం ఆయనైతే ఆయన ఈరోజు చాలా కార్యక్రమాల్లో మనకు కనిపించడం లేదు, ఎందువల్ల ఏంటి దానికి కారణం అనేది ఆయన ద్వారానే తెలుసుకుందాం. నమస్తే సుబ్బారావు గారు,
నమస్తే రెహమాన్.
న్యూస్ వన్ ఛానల్కి స్వాగతం. మా ప్రేక్షకుల వైపు నుంచి కూడా మీకు స్వాగతం పలుకుతున్నాము.
అదేవిధంగా మీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
ముందుగా మీరు ఒక విద్యావేత్తగా ఎంఏ హిస్టరీ చేశారు. అనేక కాలేజీల్లో గురువులుగా ఎంతోమంది విద్యార్థులకు విద్యను బోధించిన వ్యక్తి. మీరు రాజకీయాల వైపు మళ్ళాలని ఎందుకు మీకు అనిపించింది?
పేరు సమ్మను వెంకట సుబ్బయ్య, నేను జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి. నేను తొలుత ప్రైవేటు స్కూళ్ళల్లో టీచర్గా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు రత్నము, నారాయణ మొదలగు హై స్కూళ్ళల్లో నేను టీచర్గా, సోషల్ టీచర్గా పనిచేశాను. నాకు రాజకీయాలు అంటే మక్కువ ఏం లేదు, కానీ నేను మెగా ఫ్యామిలీ అభిమానిని. మెగాస్టార్ చిరంజీవి గారు అంటే నాకు చాలా అభిమానం. అదేవిధంగా కళ్యాణ్ గారన్న నాకు చాలా అభిమానం. కాబట్టి రెండు వేల తొమ్మిదిలో పిఆర్పి పెట్టినప్పుడు ఆయన మీద ఇష్టంతో నేను రాజకీయాలకి రావడం జరిగింది.
ఆ తర్వాత ఆయనతో యాక్టివ్గా లేకపోయినా నా వంతు కావల్లో నేను రెండు వేల పన్నెండు వరకు ఆయన పార్టీని ఏరే పార్టీలో మెర్జి చేసే వరకు నా వంతు నేను ఇక్కడ ఉడతాభక్తిగా పనిచేస్తూ వచ్చాను. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగు నా జనసేన పార్టీ స్థాపించినప్పుడు నేను ఇక్కడ కావలి కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి కొంతమంది పవన్ కళ్యాణ్ అభిమానులతో కానీ కొంతమంది సంఘం నాయకులతో కల కలవడం జరిగింది. కొంతమంది ఇంట్రెస్ట్ చూపించారు. ఆ ఇంట్రెస్ట్ మీద నేను మా ఇంటి మీదనే దగ్గర దగ్గర డెబ్బై మూడు మందితో ఆ మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించి మనం అందరం జనసేన పార్టీకి పార్టీకి మద్దతు పలుకుదాం, మనం అందరం కలిసి పనిచేద్దామని చెప్పారు. ఆ బలంతో నేను ఆనాటి నుండి ఈనాటి వరకు కంటిన్యూ అవుతా ఉంటా.
ఇంకోటి చెప్పాలంటే సార్, జనసేన పార్టీని కావల్లో తీసుకొచ్చింది మీరు ఆ టైంలో. తర్వాత చూస్తే మీ హయాంలోనే చాలామంది జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వచ్చారు. కొంతమంది వేరే వేరే పార్టీల్లోకి వెళ్ళిపోయారు. కొంతమంది వస్తే గెలిస్తే న్యాయం, ఓడితే సాయం అని చెప్పి కొన్ని మాటలు చెప్పారు, ఆయన వెళ్ళిపోయారు. కానీ మీరు మటుకు అట్లాగే ఒకే పార్టీలో ఉండి నిస్వార్థంగా పనిచేస్తున్నారు. దానికి కారణం ఏంటి?
నాకు మొదటిది ఏంటంటే మెగా ఫ్యామిలీ మీద అభిమానం. అందుకే నేను ఆనాటి నుండి ఈనాటి వరకు చేస్తున్నాను చెప్పాను కదా. ఆ విధంగా నేను ఎవరు లేకపోయినా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళతోనే నా నాతో ఎవరైతే తిరుగుతారో వాళ్ళని ఎండబెట్టుకొని నా ఖర్చులతో ఎవరిని ఒక రూపాయి అడగకుండా నేను చేసుకుంటా వస్తా ఉన్నాను. కొంతమంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు పదిహేడు వరకు నేనే చేసుకుంటా వస్తున్నాను. కొంతమంది పవన్ కళ్యాణ్ మనకు తెలియదు కదా, మన పని పోగొట్టుకొని చేస్తున్నావు, నువ్వు డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నావు, మనకు ఎందుకు అని ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. అయినా కానీ నేను వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోతుంటారు అనే ఉద్దేశంతో నేను మాత్రం కంటిన్యూగా ఏమి ఈ వచ్చేసి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. టౌన్లో కావచ్చు, నాలుగు మండలాల్లో కావచ్చు. అయితే రెండు వేల పదిహేడులో రామశెట్టి సుబ్బారావు అనే వ్యక్తి వచ్చారు. వచ్చి ఆయన నేను ఇన్ఛార్జిగా ఉంటానని చెప్పారు. నేను చాలా ఆనందపడిపోయాను. అందరితో మాట్లాడి ఆయన ఇన్ఛార్జిగా మనం పెట్టుకుంటే ఆయన డబ్బులు పెట్టుకుంటాడు, మనమైతే మధ్యతరగతి వాళ్ళము, మనం అందరం ఆయనకు సపోర్ట్ ఇద్దామని చెప్పాము. అందరూ సహకరించారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ఆధ్వర్యంలో దగ్గర దగ్గర పనిచేసాము. నాలుగు వేల మందిని ఆ సుబ్బారావు గారికి నేను నాలుగు మండలాలు అయితేనేమి టౌన్లో అయితేనేమి పరిచయం చేశాను. ఆయనకు కూడా ఇక్కడ ఎవరు పరిచయం లేరు. అయినా నా వంతు పరిచయం చేసుకుంటా పార్టీని డెవలప్ చేసుకుంటా పోతా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్లో ఆయనకు జనసేన పార్టీ టికెట్ కొన్ని ఇబ్బందుల వల్ల ఇవ్వలేదు. పసుపులేటి సుధాకర్ అనే వ్యక్తి తెచ్చుకున్నారు. ఆయన తెచ్చుకుంటానే మన దగ్గరికి వచ్చారు. మాకు మీరు చేస్తున్నారు కదా, మాకు అన్ని విధాలుగా సహాయం చేయండి అంటే మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాం సార్, మాకు మెగా ఫ్యామిలీ అంటే ఇష్టము అనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు జనరల్ ఎలక్షన్లో ఆయనకు మా వంతు సహాయం చేశాము. కానీ కొన్ని రాష్ట్రంలో జనసేన పార్టీకి అప్పుడు ఇబ్బందిగా ఉండేది, కావాలో కూడా ఇబ్బంది కూడా ఉండి ఆయన ఓడిపోవడం జరిగింది. ఆయన రెండు నెలలకే వెళ్ళిపోయాడు. అయినా కానీ మేము పార్టీ ఆయన రమ్మని కూడా చెప్పాడు, మాతోటి రా మేము బీజేపీలో అయిపోతున్నామని కూడా.
తర్వాత పార్టీలు మారడం.
ముఖ్యంగా మేడం గారు పసుపులేటి సుధాకర్ భార్య సుగుణమ్మ చాలా ఒక అన్నదమ్ముల్లాగా ఆ రోజు రాన్న మనం బీజేపీలోకి పోదాము బాగుంటుంది అదని చెప్పడం జరిగింది. కానీ మెగా అభిమానంతో మనం ఎక్కడికి పోలేదు. మళ్ళా ఆయన బీజేపీలోకి రెండు నెలలకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత రెండు నెలలకు బీజేపీలోకి వెళ్ళిపోయాడు. అయినా కానీ మనము వెళ్ళిపోకుండా మళ్ళా క్యాడర్ని మళ్ళా దగ్గర చేర్చుకొని మళ్ళీ మనం కంటిన్యూగా చేస్తూ ఉన్నాము. అయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఇప్పుడున్న ఇన్ఛార్జి నేను ఉంటానని వచ్చారు. సరే మళ్ళీ అందరితో మాట్లాడి మళ్ళీ ఆయన కూడా వచ్చేసి నాదెండ్ల మనోహర్ దగ్గరికి బెంజ్ సర్కిల్ విజయవాడ తీసుకుని పోయి ఆయన ఇన్ఛార్జి చేసుకోవడం కూడా జరిగింది. అక్కడ కూడా నాదెండ్ల మనోహర్ మీరు లోకల్ వాళ్ళు ఉండొచ్చు కదా, బయట వ్యక్తులు వస్తుంటారు పోతుంటారంటే, కానీ మేము ఫైనాన్షియల్గా ఇక్కడ వీక్ కాబట్టి వచ్చేసి ఆ వచ్చిన వాళ్ళను ఎంకరేజ్ చేసుకుంటా పోతా ఉన్నాం. అది ఆ విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జి కూడా కంటిన్యూ అవుతున్నాడు.
ఇప్పుడు మీరు ఒకటి సార్, రెండు సార్లు మీకు రెండు సార్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఛాన్స్ వచ్చినా కానీ మీరు వదులుకున్నారు. ఇప్పుడు మీకు జనసేన పార్టీ వైపు నుంచి ఒక స్థాయి అనేది కరెక్ట్గా స్థాయి ఒకటి దక్కిందా?
నేను జనసేన పార్టీ నుంచి రెండు సార్లు అవకాశం వచ్చినా ఇన్ఛార్జిగా, కానీ మనము మధ్యతరగతి వాళ్ళము, మనము ఆర్థికంగా సరిపోము. అవతల వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, స్థితిమంతులు, వందల కోట్లు వేల కోట్లు. మనము మధ్యతరగతి వాళ్ళము. మనము ఏ విధంగా వాళ్ళతో పోటీ కాదు. మనకు సరైన వ్యక్తి రావాలా, వాళ్ళ నుండి మన జనసేన పార్టీని డెవలప్ చేయాలా, మనకు మనం వాళ్లకు సపోర్ట్ ఇవ్వాలా, మన శాయశక్తుల సపోర్ట్ ఇవ్వాలని రెండు వేల పదిహేడులో సుబ్బారావు కానీ, రెండు వేల పంతొమ్మిది చివర ఇప్పుడున్న ప్రజెంట్ ఇన్ఛార్జి సుధాకర్ గారు కానీ మనం అందరినీ పరిచయం చేయడం, ఆయనకు అవి అన్ని విధాలుగా సహాయం చేయడం, పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది.
ఇంతకు ముందు మేము గమనించాం సార్, చాలా చాలా ప్రోగ్రామ్స్ లో మీరు కంటెస్ట్ చేసేవాళ్ళు. ఈ మధ్యలో మీరు ప్రోగ్రామ్స్ లో కనిపించడం తక్కువైంది. ఏ నెల్లూరు మీరు జిల్లా కార్యదర్శిగా వెళ్ళిపోవడం వల్ల అంటారా, లేదా ప్రజెంట్ ఉన్న ఇన్ఛార్జ్ తో మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇన్ఛార్జితో అంటే వచ్చేసి వ్యక్తిగతంగా ఆయనకు నాకేం తగాదా లేవు. ఆ ఏదైనా సిద్ధాంతపరంగా నేనేమంటానంటే నాకు ఒకటే ఎయిము, జనసేన పార్టీని డెవలప్ చేయాలా డెవలప్ చేయాలా అనే ఉద్దేశమే. కానీ ఆయన లోకల్ వ్యక్తి కాకపోవడం వల్ల ఇప్పుడు మూడు నెలలకు ఆరు నెలలకు వస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చి ఏదో లాడ్జీలో ఉండి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ డెవలప్ చేయమని, ఇక్కడే ఉండి చేయమని మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆయన వినిపించుకోలేదు. దానివల్ల వచ్చేసి ఇక్కడే ఉండమని మేము చాలా విధాలుగా చెప్పాము. ఆయనకు కొన్ని ఆయన ఇబ్బందులు ఏమిటో ఏమో మనకు తెలియదు. ఆయన అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటారు. ఈ విధంగా అయితే జనసేన పార్టీ డెవలప్ కాదు అని ఆయనతో కొద్దిగా విభేదించి మేము సపరేట్గా కొంత గ్రూపు తయారై చేయడం జరిగింది.
అంటే జనసేన పార్టీల్లో కూడా ఇప్పుడు గ్రూప్ తగాదాలు అనేవి కామన్ గా కావల్లో జరుగుతున్నాయి, అంతే అంటారా?
గ్రూప్ తగాదాలంటే ఏరే పార్టీ లాగా మేము ఎప్పుడు డైరెక్ట్గా ముఖాముఖి అరుచుకోవడం, తిట్టుకోవడం, కేసులు పెట్టుకోవడం ఆయన ఎప్పుడు లేదు. ఆయనతో వ్యక్తిగతంగా విభేదించాము కానీ సిద్ధాంత సిద్ధాంతపరంగా వ్యక్తి విభేదించాము కానీ వ్యక్తిగతంగా ఆయనతో మనకి ఏం విభేదాలు లేవు. కానీ ఎప్పుడు కూడా ఒక మాట ఆయన్ను నేను అనలేదు, ఆయన నన్ను ఏం అనలేదు. ఆయన ఇక్కడ డెవలప్ చేయలేదు కాబట్టి మనము మన వంతు మనం సహాయం డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో మనం సపరేట్ అయ్యి పార్టీ కోసం చేస్తా ఉన్నాం అంతే.
పార్టీ కోసం కష్టపడ్డారు. ఇంకోటి సార్, ఈ మధ్యలో ఒక అల్లరి సుధాకర్ గారిది ఒక ప్రోగ్రామ్ నేను చూశాను. ఆ ప్రోగ్రాంలో ఆయన అక్కడ అంటే పక్కన విలేజ్ లో జరిగింది ఆ ప్రోగ్రాము, ఆయన వెళ్ళారు. స్లోగన్స్ కూడా ఆయనే ఇచ్చే పరిస్థితి. అంటే ముందు నుంచి ఉన్న నాయకులు ఎవరు ఆయనతో లేరు, అక్కడ వచ్చిన వాళ్లే ఉన్నారు. మిమ్మ అంటే మీలాంటి వాళ్ళని పార్టీకి మనస్ఫూర్తిగా పనిచేసే వాళ్ళు ఆయనతో లేకపోవడం వల్ల అక్కడ ఆయనే స్లోగన్స్ ఇచ్చుకుంటూ, నా దగ్గర ఆ వీడియో కూడా ఉంది, ఆయనే స్లోగన్స్ ఇచ్చుకుంటూ ఇట్లా మీలాంటి వాళ్ళని వెనక వదిలేయడం అనేది ఇది సమన్వయ లోపం అంటారా?
ఆయనకు మొదటిది ఏంటంటే జనసేన పార్టీని అభిమానంతో వచ్చాడో, జనసేన జనసేన పార్టీ మీద అభిమానంతో వచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ కానీ ఆయన ఇక్కడ ఏదో వచ్చాను, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాను, నేను వెళ్ళిపోతా ఉన్నాను, ఇది చాలు అనుకున్నారు. ఇది ఇది డెవలప్ చేయాలా అనుకున్న వాడైతే ఇప్పుడు మాలాంటి సీనియర్లము ఆయనతో ఫస్ట్ నుంచి మేము రెండు వేల పద్నాలుగు నుంచి పనిచేస్తున్న వాళ్ళం. ఏదన్నా ఈ విభేదాలు వస్తే మళ్ళా సర్దుకొని పోవాలా, మన దగ్గరికి వచ్చి మాలాంటి వ్యక్తులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడి అయ్యా మనం అందరం కలిసి పనిచేద్దాము, విభేదాలు వద్దు అనేది ఎప్పుడు కూడా ఆయన ఎవరి దగ్గరికి వచ్చి మాట్లాడింది లేదు, చేసింది లేదు. అతను ఏంటంటే వచ్చామా, ఏది ఈడ జనసేన పార్టీ ఏదైనా కార్యక్రమం చేశామా, వెళ్ళిపోయామా అనే విధంగానే ఉంటాడు. కానీ ఇక్కడ జనసేన పార్టీని ఏ కాడికి అందరినీ విభేదాలు ఉండకూడదు, విభేదాలు వస్తుంటాయి, అయినా కానీ మనం అందరము ఏమి కలిసి పనిచేయాలా అని ఎవరిని కూడా వచ్చి మాట్లాడింది లేదు.
మమేకం చేయాలి, ఏకం.
అందుకే ఇప్పుడు ఇక్కడ రెండు గ్రూపులు మూడు గ్రూపులు తయారైనాయి.
అదే సమన్వయ లోపం కంపల్సరీగా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది.
సమన్వయ లోపం బాగుంది ఉంది. ఆయన వంతు ప్రయత్నం ఎప్పుడు చేయలే, అందరం కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు చేయలే. అది లేదు.
ఇప్పుడు ఇక్కడి నుంచి మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది, ఏం చేయాలనుకుంటున్నారు? ఆయనతో మాట్లాడి అందరూ కూర్చొని కలిసి ఈ మీకున్న గ్యాప్ ని ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నారా? మీ కార్యాచరణ ఎట్లా ఉంది?
నా ఉద్దేశం ఏంటంటే ఆయన ఇప్పుడు నాలుగున్నర ఐదు సంవత్సరాలు అయ్యింది ఆయన వచ్చి, కానీ ఏనాడు కూడా డెవలప్ చేయాలన్న ఆలోచన లేదు, ఆయనకు ఆలోచనే లేదు. నా ఉద్దేశం ఏంటంటే అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి వచ్చి కావల్లో డెవలప్ చేస్తే మేమందరం ఇక్కడ గ్రూపులు రెండు అనేది మూడు లేకుండా అందరం ఒక గుడి కిందకి వస్తాం. ఆయనకు అన్ని విధాలుగా మా సహాయ సహకారాలు మాకు, అంటే మేము గత పన్నెండు పదకొండున్నర పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కాబట్టి మాకు టౌన్లో కావచ్చు, నాలుగు మండలాల్లో కావచ్చు, ప్రతి
ఏరియాలో
గ్రామాల్లో మాకు పరిచయాలు ఏర్పడినాయి. ఆ పరిచయాలను ఆయనకు వచ్చిన కొత్త వ్యక్తి ఎవరన్నా కానీ అంటే డెవలప్ చేయాలా అనే తపన ఉన్న వ్యక్తి కావాలా, వస్తే మేమందరం ఒక గుడి కిందకి వచ్చి చేసేదానికి రెడీగా ఉన్నాం.
అంటే ఇప్పుడు వ్యక్తిని మారిస్తే బాగుంటది అనేది మీ ఇన్నర్ ఫీలింగ్, అంతే అంటారా?
అంతే.
ఓకే. ఇంకోటి ముఖ్యమైన ప్రశ్న సార్, ఇప్పుడు మీరు పార్టీ కోసం ఇంత మీరు కష్టపడ్డారు, ఎంతమంది ఇన్ఛార్జీలు మారినా మీరు ఒకే ధ్యేయంతో పార్టీలో కొనసాగుతున్నారు. పార్టీ మీకు ఏం చేసింది?
పార్టీ పరంగా నాకు నేను రెండు వేల పద్నాలుగు నుంచి వర్క్ చేస్తున్నాను కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలోనే నాకు కావలి టౌన్ అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. రెండు సంవత్సరాలు టౌన్ అధ్యక్షులుగా చేశాను. తర్వాత రెండు వేల ఇరవై రెండులో జిల్లా కార్యదర్శిగా ప్రమోషన్ ఇచ్చింది. అప్పటి నుండి ఇప్పటిదాకా జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నాకు పార్టీ పరంగా నాకు రెండు పదవులు ఇచ్చారు, చాలా సంతోషము.
ఇంకా ఏమైనా మీరు ఆశిస్తున్నారా?
ఇంకా ఆశించడం ఏంటంటే వచ్చేసి మనం ఒక పది పదకొండు పన్నెండు సంవత్సరాలు పనిచేస్తున్నాం కాబట్టి గవర్నమెంటు కూటమి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనకి ఏదన్నా ఇక్కడ నామినేట్ పోస్టు ఇస్తారని ఆశిస్తున్నాము. పైగా ఇప్పుడు మా మీద చిన్న విషయం కాదు, వైసీపీ గవర్నమెంట్లో నా ఇంటి మీద దాడి చేశారు జేసీబీ తీసుకొచ్చి. అయినా కానీ మేము లెక్క చేయలే. వైసీపీలోకి వస్తే నీ మీద దాడి జరగదు నీ ఇంటి మీద, లేదంటే చేస్తా ఉన్నారు. అయినా కానీ నేను మెగా ఫ్యామిలీ అంటే అభిమానం కాబట్టి ఏమి అట్లనే ఎవరు వచ్చినా కానీ నాకు నా ఫ్రెండ్స్ సాయం చేశారు ఆ రోజు. ఆ వాళ్ళను తరిమి తరిమి ఏమి పంపించాము. తర్వాత వచ్చేసి నా మీద కేసులు రెండు కేసులు పెట్టారు. అయినా కానీ వాయిదాలు తిరుగుతున్నాం. ఆ రోజు కూడా చెప్పారు కేసులు ఉండవు, నువ్వు వచ్చేసి వైసీపీలోకి రమ్మని. అయినా కానీ నాకు మెగా ఫ్యామిలీతో ఏమి అభిమానం, అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీ అంటే నాకు ఏదో అభిమానం. అందుకు నేను ఇంట్రెస్ట్గా ప్రతి కార్యక్రమం మిస్ కాకుండా ఏమి నా సొంత టైం వేస్ట్ చేసుకుంటా, నా <laughs> డబ్బు పెట్టుకుంటా పని చేసుకుంటా వస్తున్నాను.